హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు మన ఛానల్లో ఇదేంటో తెలుసా? వ్యాజ్లిన్. మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఇది పెట్రోలియం జెల్ తోటి ఉంటుంది, వ్యాజ్లిన్ వైట్ కలర్లో ఉంటుంది అనేసి. సో మనకి ఇది ఈ స్మాల్ సైజ్ నుంచి దగ్గర దగ్గర ఇంత పెద్ద సైజ్ వరకు దొరుకుతుంది. ఇక ఇది కూడా వ్యాజ్లినేనండి. ఈ వ్యాజ్లిన్ ఏంటంటే లిప్ థెరపీకి చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో మనకు స్ట్రాబెర్రీ కలర్ కూడా ఉంటుంది. అది అప్లై చేసుకుంటే ఈ లిప్స్ అనేవి కొద్దిగా లైట్ పింక్గా ఉంటాయి. కాకపోతే మనము ఈ వైట్ కలర్ది అప్లై చేసుకున్నాం అనుకోండి, ఏదన్నా డెడ్ సెల్స్ ఉన్నా కూడా బాగా పోతుంది. సో ఈరోజు నేను ఈ వ్యాజ్లిన్ యూజ్ ఎందుకు ఉపయోగపడుతుంది అనేది మీకు చెప్పటంతో పాటు పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు కొన్ని టిప్స్ అనేది చెప్తానండి. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకు మరి పిగ్మెంటేషన్ ఎక్కువ కాకుండా మనం ఎలా కేర్ తీసుకోవాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ పిగ్మెంటేషన్ దాని గురించి చెప్తాం. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తామంటే, యాక్చువల్గా నేను కూడా ఈ తప్పులు చేశాను గత మెడిసిన్ తీసుకుంటున్నప్పటి నుంచి, అంటే దగ్గర దగ్గర లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచి డాక్టర్ గారి దగ్గర నేను క్రీమ్స్ మెడిసిన్ తీసుకుంటున్నప్పటి నుంచి ఈ తప్పులు అనేది చెయ్యట్లేదు. ఏంటి ఆ తప్పులు అంటే, మార్నింగ్ లేచినప్పుడు యాజ్ యూజువల్గా నేను ఫైవ్ ఓ క్లాక్ లేచి థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకునేదాన్ని. వేసుకొని బ్రష్ చేసినప్పుడు వాటర్ ఇలాగా వేసి సోప్, అది మనకు ఫేస్ వాష్ ఉండేది కదా, అంటే అప్పుడు నేను వేరేది వాడేదాన్నిలేండి, ever youth lemon face wash వాడేదాన్ని. తిప్పి గట్టిగా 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 రుద్దేదాన్ని, అంటే ఆ బ్లాక్ ఉండేదంతా పోవాలని. అదే మనం చేసే చాలా తప్పండి. అప్పటికి ఏమయ్యేదంటే అప్పటికే అంత బ్లాక్ పోయినట్టు అనిపించేది, కానీ ఒక గంట తర్వాత ఎక్కడైతే మనం గట్టిగా రబ్ చేసామో అక్కడ మళ్ళీ బ్లాక్ ఎక్కువగా కనిపించేది. సో అది నేను గమనించాను, కానీ ఆ తప్పు చేస్తూనే వచ్చాను. కానీ ఎప్పుడైతే డాక్టర్ గారి దగ్గర నేను క్రీమ్స్ వాడటం మొదలు పెట్టానో, సోపు కూడా చూశారు కదా, మైల్డ్ సోప్ ఇచ్చారు, అంటే బేబీ సోప్ అనుకోండి. ఆ సోప్ వాడుతున్నప్పటి నుంచి ఫస్ట్ మనము పిగ్మెంటేషన్ టైంలో చేయాల్సిన కొన్ని పనులండి. ఫైవ్ ఓ క్లాక్ లేచాక ఆ తర్వాత మనము యాక్చువల్గా థైరాయిడ్ ట్యాబ్లెట్ లేదా ఏదైనా వేసుకున్న తర్వాత బ్రష్ చేయటానికి ముందండి వాటర్ను ఇలా దోశల్లో తీసుకొని ఒక లెవెన్ టైమ్స్ అనేది ఇలా వేసుకోవాలి. వాటర్ను వాటరు దోశల్లో పట్టుకొని ఇలాగ లెవెన్ టైమ్స్ అనేది వేసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే, నైట్ అంతా ఎక్కువ స్ట్రెయిన్ అయ్యో లేకపోతే నిద్రలో మన ఫేస్ అంతా ఏదైనా సరే ఇదిగా ఉంటే ఆ వాటరు అలాగ లెవెన్ టైమ్స్ వేసుకోవటం వలన బాగా కూల్ అయిపోయి ఫ్రెష్గా తయారవుతుంది. సో అప్పుడు బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత డాక్టర్ గారు ఇచ్చిన మనకు సోప్ అయితే సోపు, లేదా ఫేస్ వాష్ అనుకోండి అది, లేదు మీరు రెగ్యులర్గా ఫేస్ వాష్ చేసేదైతే అది కంపల్సరీ అప్లై చేసేసుకొని ఫేస్ అంతా క్లీన్ చేసుకొని తుడుచుకున్న తర్వాత కంపల్సరీ మాయిశ్చరైజ్, డాక్టర్ గారు ఇచ్చిన మాయిశ్చరైజ్ కానీ లేదు మీరు రెగ్యులర్గా వాడే మాయిశ్చరైజ్ కానీ అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కంపల్సరీ కిచెన్ రూమ్లోకి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనకు కిచెన్లో వచ్చే ఆ వేడి వల్ల కూడా పిగ్మెంటేషన్ అనేది ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. సో ఇది ప్రొటెక్షన్ లాగా మనము మాయిశ్చరైజ్ సన్ స్క్రీన్ అప్లై చేసుకుని కిచెన్లోకి వెళ్ళామనుకోండి, ఇక మా కిచెన్ గురించి చెప్పాను, స్వెట్టింగ్ ఎక్కువ పడుతూ ఉంటుంది. సో ఇంకా అది ఎలాగో తప్పదు, దాని నుంచి తప్పించుకోలేము. కానీ ఆ వేడి నుంచి తప్పించాలి అంటే కంపల్సరీ సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. ఇక ఎండకి వెళ్ళేటప్పుడు కూడా మనం బట్టలు ఆరబెట్టేటప్పుడు ఆల్రెడీ ఆ సన్ స్క్రీన్ అప్లై చేసాం కాబట్టి సో టూ అవర్స్ వరకు మనకు పని చేస్తుంది. ఆ టూ అవర్స్ తర్వాత మరీ ఎలాగో మనము స్నానం చేసేసుకొని మళ్ళీ మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ అప్లై చేస్తాం. సో ఇలాగ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. నేనేం చేసేదాన్ని అంటే సమ్మర్లో మాయిశ్చరైజ్ అనేది అప్లై చేసేదాన్ని కాదు, ఓన్లీ వింటర్లో మాత్రమే మాయిశ్చరైజ్ అప్లై చేస్తుంటే. కానీ డాక్టర్ చెప్పారు, మనం చాలామంది హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసేది ఎక్కడ అంటే సమ్మర్లో మాయిశ్చరైజ్ యూజ్ చెయ్యము, ఎందుకంటే సమ్మర్లో జిడ్డుగా ఉంటుంది అని. కానీ సమ్మర్లో కూడా మాయిశ్చరైజ్ యూజ్ చెయ్యాలి అంట, ఎందుకంటే స్కిన్ అనేది డ్రై కాకుండా స్మూత్గా ఉండటానికి ఆ మాయిశ్చరైజ్ అనేది యూజ్ అవుతుంది అనేసి. సో అదొకటి కంపల్సరీ మనం తీసుకోవాలి కేరు. జనరల్గా మనం ఏం చేస్తామంటే లేడీస్, నేనైనా అంతేనండి, మన వరకు వచ్చేసరికి కొద్ది పిసినారితనం అనేది యూజ్ చేస్తాం, అక్కడ పిసినారితనం చూపిస్తాము. అబ్బా మార్నింగ్ సన్ స్క్రీన్ పెట్టానులే, మళ్ళీ ఇంత తీసి పెడితే అయిపోతుంది, అయిపోతే మళ్ళీ వేస్ట్ ఎందుకు, మళ్ళీ ఎప్పుడన్నా ఎండకి వెళ్ళినప్పుడు పెట్టుకోవచ్చు అనేసి మనం అనుకుంటాం. అది లేడీస్, ప్రతి ఒక్క లేడీస్ మెంటాలిటీ. ఎవరోనండి చాలా కేర్ తీసుకునే వాళ్ళు. సో అది తప్పు. కంపల్సరీ సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటూనే ఉంటే మన స్కిన్కి అనేది ప్రొటెక్షన్ అనేది ఉంటుందంట. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు పిగ్మెంటేషన్ ఉన్నోళ్ళు లేనోళ్ళు ప్రతి ఒక్కరు సెల్ అనేది చూస్తూ ఉంటాం, లేదా టీవీ ఎక్కువ చూస్తుంటాం. సో దాని నుంచి వచ్చే రేస్ అనేవి మన స్కిన్కు, అందులో ఫేస్కే కదా మనం ఇలా పెట్టుకుంటాం. సో దాని ఎఫెక్ట్ అనేది ఫేస్ మీద ఎక్కువ పడి పిగ్మెంటేషన్ తగ్గకుండా ఉండటానికి చాలా ఆస్కారం ఉందంట. సో అందుకోసం అనేసి మనం సెల్ చూసేటప్పుడు, ల్యాప్టాప్ చూసేటప్పుడు, కంప్యూటర్ చూసేటప్పుడు, ఈవెన్ టీవీ చూసేటప్పుడు కూడా మనము compulsory moisturize, sunscreen apply చేసుకొని రోజంతా ఇంట్లో ఉండాలి. అది మనం చాలామంది చేయం, కానీ మనమందరము మన పిగ్మెంటేషన్ తగ్గాలి, మన ఫేస్ మళ్ళీ మామూలుగా అవ్వాలంటే మనం తప్పక చేయాల్సింది మాయిశ్చరైజ్ అప్లై చేసుకుని సన్ స్క్రీన్ అప్లై చేసుకోవటం. ఇంకోటండి, స్నానం చేసేటప్పుడు హెడ్ బాత్ కానీ ఏదే కానీ నేను వింటర్ అయినా సమ్మర్ అయినా ఎనీ సీజన్ వేడి వేడి నీళ్ళు అనేది పోసుకునేదాన్ని. సో ఆ వేడి వేడి నీళ్ళు పోసుకోవటం వలన కూడా స్కిన్కు మనకు ఇంకా వేడి ఎక్కువై స్కిన్ అనేది డ్యామేజ్ అయ్యి పిగ్మెంటేషన్ తగ్గకపోవచ్చు. కాబట్టి అది నేను చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచి నాలో మార్పులు చేసుకున్నాను. ఫేస్కు బాడీకి కూడా తలకు అయితే వేడివేడి నీళ్ళు పోసేదాన్ని, అది మానేశాను. గోరువెచ్చని నీళ్ళతోటే తలస్నానం కూడా చేస్తున్నాను. ఏదైనా సరే ఫేస్ మాత్రం చల్ల నీళ్ళతోటే కడిగేస్తా ఉన్నా. మెయిన్ మనం అది కూడా ఒకటి చూసుకోవాలి, ఎందుకంటే వేడి వేడి నీళ్ళు చాలా మందికి అలవాటు ఉంటుంది. ఇంకా వింటర్ అంటే మరీ పోసుకుంటారు కాబట్టి వింటర్లో కానీ ఎనీ సీజన్ గోరువెచ్చని నీళ్ళతోటి స్నానం చేసుకుంటే సరిపోతుంది. వేడివేడి నీళ్ళ వలన హెయిర్ కూడా పాడవుతుంది. అలాగే మనం ఏం చేయాలంటే అలవీర పడుతుంది అనేసి చాలా మంది అలవీరాని అప్లై చేస్తారు, కానీ అలవీరతో కూడా అలర్జీ ఉంటుంది. కొంతమంది సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకు అలర్జీ అలవీర కూడా పడదు. ఎందుకంటే నాకు అలవీర పడదండి. జస్ట్ అలవీర తీసుకొని నాకు ఇంటి నిండా అలవీర అప్లై చేస్తే అప్పటికి బాగానే ఉంటుంది, ఆ తర్వాత స్కిన్ అంతా ఇరిటేషను మంట వచ్చి అక్కడంతా బ్లాక్ అవుతుంది. సో అలవీర పడదు, పసుపు కూడా పడదు. మనం ఏమనుకుంటామంటే పసుపు అనేది చాలా బాగా పనిచేస్తుంది అనుకుంటాము. పసుపు తగిలినా నా చేతికండి అక్కడంతా స్కిన్ లేచిపోయి బ్లాక్ అయిపోతుంది. సో నాకు పసుపు పడదు. ఈవెన్ కస్తూరి పసుపు ఏదో అది కూడా పడదు. సో ఈ పసుపు అనేది కూడా మనము పడనప్పుడు పక్కన ఉంచేసుకోవాలి. అలాగే శనగపిండి కూడా చాలా మందికి పడదు. అది తెలియక మనం ఏం చేస్తాం, అబ్బా శనగపిండి బాగా తెల్లగా అవుతుందని చెప్పి శనగపిండిని పెరుగులో అప్లై చేసి బాగా స్క్రబ్ చేస్తాము. అప్పటికి గ్లో వస్తుంది, కానీ నెక్స్ట్ మీరు మార్నింగ్ అంతా అక్కడ మనకి ఎర్రగా అయిపోయి కందిపోయి స్కిన్ డ్యామేజ్ అవుతుంది. సో ఇవన్నీ ఉన్నాయి. కావాలి అంటే మీరు పెరుగు డైరెక్ట్గా పెరుగు అనేది తీసుకొని ఎండ నుంచి వచ్చినప్పుడు అప్లై చేసేసుకొని ఒక పది నిమిషాలు అలా ఉండి ఆ తర్వాత చల్లనీళ్ళతోటి ఇలాగ దోశల్లో నీళ్ళు పట్టేసి కడిగేసుకున్నాం అనుకోండి, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. పెరుగు డైరెక్ట్గా పెట్టుకున్నా మనకేం ప్రాబ్లం లేదు. సో మనకి ఇలాంటి పడనివి చాలా చాలా ఉంటాయి, అవి చూసుకొని మనము పెట్టుకోవాలి. కుకుంబర్ అయితే చాలా బాగుంటుంది. కుకుంబర్ అనేది ప్రతి ఒక్కరికి పడుతుంది, స్కిన్కు చల్లగా ఉంటుంది, మనకు న్యాచురల్గా కూడా గ్లో వస్తుంది. అలాగే ముల్తానీ మట్టి అండి, ముల్తానీ మట్టి కూడా బాగానే పనిచేస్తుంది. సో ఇవన్నీ చూసుకొని మనకి ఏవి పడతాయి ఏవి పడవు అనేది ఒకసారి మనం డిసైడ్ చేసుకొని ఈ పిగ్మెంటేషన్ అప్లై అంటే ఫేస్కి అప్లై చేసేటప్పుడు ఇవన్నీ చూసుకొని అప్లై చేసుకుంటే న్యాచురల్గా టైం పడుతుంది, వెంటనే తగ్గదు కానీ న్యాచురల్గా తగ్గుతుంది. ఓకేనండి. ఇక నెక్స్ట్ అండి, వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటూనే ఉండాలి, అది అందరము చేస్తాము. నేనైతే ఎవరి టూ అవర్స్కి ఒకసారి వన్ లీటర్ వాటర్ అనేది కంపల్సరీ తాగుతాను. సో ప్రతి ఒక్క లేడీస్ అది చేస్తారు. వీలవుతే కుకుంబర్ జ్యూస్ కానీ సీజనల్ ఫ్రూట్స్ ఏమున్నానండి, మెయిన్ మనకు ఆరెంజ్ అనేది, ఆరెంజ్, గ్రేప్స్ ఇవన్నీ మనకు సి విటమిన్ వలన మన స్కిన్ గ్లో అవుతుంది కాబట్టి సో మనం అది రెగ్యులర్గా ఏదో ఒక జ్యూస్ కానీ ఏదో అలా తీసుకుంటూ ఉంటే, లేదు పాలకూర బాగానే దొరుకుతుందంటే పాలకూర జ్యూస్ ఇలాంటివి తాగటం వల్ల, పప్పాయ అండి, పప్పాయ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ కొంతమందికి పప్పాయ అనేది పడదు, పప్పాయ తింటే ఇరిటేషన్ అనేది వస్తుంది కొంతమందికి, స్కిన్ అయినా వస్తుంది, లేదంటే ఇన్సైడ్ లోపల నుంచి పప్పాయ తినటం వలన ఏంటంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, లేదు అంటే సైనస్ ఎక్కువ అవటము, స్కిన్ ప్రాబ్లం, ఇలా రకరకాలవి కొంతమందికి పప్పాయ పడదు. సో అది పడని వాళ్ళు పప్పాయని పక్కన పెట్టేయాలి. కానీ పప్పాయ కొద్దిగా తీసుకొని అప్లై చేసుకొని మరీ గట్టిగా రుద్దకూడదండి. ఏదే కానీ మనము గట్టిగా రుద్దితే మనం అనుకుంటాము ఆ పాటలో బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయి ఫ్లో ఎక్కువయ్యి స్కిన్ వైట్ అవుతుందని. కానీ నేను గమనించిన ఏడేళ్లలోనండి ఏ రోజైతే గట్టిగా రుద్దుతానో ఆ రోజు ఒక గంట తర్వాత ఇంకా బ్లాక్ ఎక్కువ అవుతుందే కానీ తగ్గేది కాదు. సో ఇప్పుడు మాత్రము జస్ట్ అలాగా స్మూత్గానే ఫేస్ అనేది క్లీన్ చేసుకుంటున్నాను. సో గట్టిగా రబ్ చెయ్యకూడదు మనము. అలాగే ఇది ఫేషియల్కి వెళ్ళినప్పుడు కూడానండి చాలామంది గట్టిగా ఇలా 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 రుద్దుతారు, అది కూడా చెప్పాలి పిగ్మెంటేషన్ ఉన్నోళ్ళు అలా గట్టిగా చెయ్యకూడదు అని. ఇక పెద్ద పెద్ద వాటిల్లో అనుకోండి వాళ్ళకు ప్రొసీజర్ అనేది తెలుస్తుంది. కొంతమంది ఏంటంటే అంతంత డబ్బు ఖర్చు పెట్టలేక చిన్న చిన్న బ్యూటీ పార్లర్కి వెళ్తారు కాబట్టి వాళ్ళ దగ్గర మనం కొద్దిగా స్క్రబ్ చేసేటప్పుడు కొద్దిగా స్లోగా చేయమని చెప్పాలి. ఎందుకంటే స్క్రబ్ చేసినప్పుడు స్కిన్ అంతా ర్యాష్ లాగా అయిపోయి ఇంకా బ్లాక్ అవుతుంది కానీ తగ్గదు. సో అది మనము చెప్పాలన్నమాట. మసాజ్ చేసేటప్పుడు కూడా గట్టిగా చేయమని అంటే చెయ్యకూడదని చెప్పాలి, అదొకటి తీసుకోవాలి మనం. ఇంకా ఫుడ్లో చేంజెస్ అండి, వంకాయ ఒకటి తినకూడదు. వంకాయలో మనకు జస్ట్ ఏదో ఒకటి ఉందంటండి, దానివల్ల పిగ్మెంటేషన్ ఎక్కువ అవుతుందంట కానీ తగ్గదు. మనకు లేడీస్కి వంకాయ అంటే చాలా ఇష్టము, చాలా మందికి హండ్రెడ్ పర్సెంట్ వంకాయ గోంగూర అంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. సో వంకాయ కూడా అవాయిడ్ చేయటం మంచిది. ఇక మనకు చాలా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ స్టడీ చేస్తే పిగ్మెంటేషన్ తగ్గించేవి ఉన్నాయి కాబట్టి మనము కంపల్సరీ డైట్లో యాడ్ చేసుకోవాలి. ఇక నేను చెప్పాను కదండి నాకు స్వెట్టింగ్ ఎక్కువ, సో స్వెట్టింగ్ వచ్చినప్పుడు ఇక తప్పదు, అది రాకుండా వాటర్ వేసుకోవటమే ఏదో ఒకటి చేసుకొని మనం క్యూర్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఇదంతా చెప్పాను పిగ్మెంటేషన్ ఎలాగ మనకు ఇది. కానీ ఈ వ్యాజ్లిన్ ఉంది చూసారా, ఈ వ్యాజ్లిన్ ఇప్పుడు చాలా తక్కువ దొరుకుతుంది చూసారా. నేను ఎప్పుడు ఇది రెడీగా ఉంచుకుంటాను జర్నీ కోసం అనేసి. ఎందుకు అంటే నేను ఫస్ట్ టైం నాకు టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ టైంలో పిగ్మెంటేషన్ వచ్చినప్పుడు గాజువాక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అన్నాను కదండి. గాజువాక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అటెండర్ ఉంటారు కదా, నేమ్స్ రాసుకుంటా ఆవిడ. ఆవిడకి పాపము దగ్గర దగ్గర ఫిఫ్టీ ఎయిట్ ఎంత ఏజ్ ఉండేది అప్పట్లోనే. ఆవిడకి ఏమైందంటే చెయ్యి అంతా పొట్టు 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 రాలిపోతూ ఉంది. అప్పుడు జస్ట్ నేను అడిగాను ఏంటి అలా అయింది అంటే ఆవిడ చెప్పారు నాకు సొరియాసిస్ అమ్మ. సో అంటే మరి మీ స్కిన్ డాక్టరే కదా చూపించుకోవచ్చు కదా అన్నాను. అంటే బోల్డ్ అంత అమౌంట్ అమ్మా చూపించుకోవటానికి, అంటే ఫ్రీగా ఇవ్వరు అంటే ఇవ్వరమ్మా, చాలా కాస్ట్లీ మెడిసిన్ కదా ఇవ్వరు అనేసి ఆవిడ అప్పుడు ఏం చేశారు అంటే ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఈ వ్యాజ్లిన్ వైట్దండి తీసుకుంటున్నారు, అప్లై చేస్తున్నారు, తీసుకుంటున్నారు, అప్లై చేస్తున్నారు. అది చూసి నేను అడిగాను అనమాట. యాక్చువల్గా అడిగేదాన్ని కాదు, ఎవరు ఫైవ్ మినిట్స్కి ఒకసారి వెళ్తున్నారు. నేను దగ్గర దగ్గర వన్ అవర్ పైన అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది డాక్టర్ గారి అపాయింట్మెంట్ కోసం. సో వెళ్తున్నారు, అలా అలాగా అప్లై చేసుకుంటున్నారు, వస్తున్నారు, ఇలాగా చీర కొంగు ఇలాగా ఇలాగ వేసేసుకుంటున్నారు. అప్పుడు అడిగాను ఏంటి ఏమమ్మా అంటే అప్పుడు చెప్పారు ఈ దీని వల్లనంటండి యాక్చువల్గా మనకు ఈ సొరియాసిస్ ఉన్నప్పుడు పొలుసులాగా వచ్చి స్కిన్ అంతా డ్రై అయ్యి చాలా మంటగా ఉంటుందంట. సో పాపం ఆవిడ మంట తగ్గటానికి, అది పోవటానికి, అంటే అక్కడ మాయిశ్చరైజ్ లాగా స్మూత్గా అవ్వటానికి ఈ పెట్రోలియం జెల్ వ్యాజ్లిన్ అనేది అప్లై చేస్తూనే ఉన్నారు. సో నేను అన్నాను ఫోన్లేండి నేను డబ్బు ఇస్తాను మీరు చూపించుకోండి అంటే, ఒక్క రోజుతో పోయేది కాదమ్మా, కొన్నేళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి దీనికి, సో అంత డబ్బు నా దగ్గర లేదు, మీరు ఈ రోజు ఇస్తారు రేపు ఇవ్వలేరు కదా అంటే సరే అని ఆగిపోయాను. అప్పటి నుంచి నేను ఎందుకు ఇది వాడుతున్నాను అంటేనండి, నాకు పిగ్మెంటేషన్ టైంలో సన్ అలర్జీకి ఇక్కడ ఇంత పెద్దగా ఈ హ్యాండ్కు ఇలాగా వైట్ ప్యాచెస్ లాగా, ఇక్కడ ఇంత వైట్ ప్యాచెస్ లాగా, నేను నిజంగా ఆ టైంలో నాకు సొరియాసిస్ ఏమోనని భయపడ్డాను. కానీ అది సన్ అలర్జీ, సన్ అలర్జీకి అక్కడ అంతలాగా వైట్గా స్ప్రెడ్ అయింది. సో అప్పటి నుంచి నేను ఆవిడని చూసి ఇంకా దీనికి ఇక్కడ ఉన్న హ్యాండ్కి అయితే ట్రీట్మెంట్ తీసుకోలేదు, ఇదే అప్లై చేయటం స్టార్ట్ చేశాను. నాకు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఇక్కడ ఇలా వైట్ ప్యాచెస్ లాగా ఉన్న ఈ స్కిన్ అంతా మళ్ళీ నార్మల్కి వచ్చేసింది. ఇక్కడ అలాగే ఉండేది, ఇక్కడ అలాగే ఉండేది ఈ హ్యాండ్కు. ఏంటి అదంటే జస్ట్ డాక్టర్ని అడిగితే ఏం లేదు, సన్ అలర్జీ వల్ల మీకు అదంతా అలాగ అయ్యింది, స్కిన్ వైట్గా అయ్యింది అన్నారు. సో ఇంకా అప్పటి నుంచనే ఇది అనేది రెడీగా పెట్టుకున్నాను. ఒకవేళ నాకు సన్ అలర్జీ తోటి ఎప్పుడన్నా అలాగా వెంటనే ఎర్రగయ్యి ఆ వైట్ స్పాట్ పడింది అంటే ఇమ్మీడియట్గా ఇది అప్లై చేసుకోవటం కోసం అనేది ఎప్పుడు ఇవి స్టాక్ అనేది ఉంచుకొనే ఉంటాను. సో ఇక ఈ లిప్ థెరపీ వ్యాజ్లిన్ అనేదండి, మనము ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి మన లిప్స్ డ్రై అయినప్పుడు కొద్దిగా జస్ట్ అలా తీసుకొని అప్లై చేసేసుకొని కొద్దిగా అలా రుద్దేశామనుకోండి, ఆ లిప్ మీద డ్రైగా ఉన్న డెడ్ స్కిన్ కూడా ఊడిపోతుంది, మన లిప్స్ కూడా స్మూత్గా అవుతాయి. పిగ్మెంటేషన్ ఉన్నానండి, చాలామందికి మనకు లిప్స్ మీద కూడా పిగ్మెంటేషన్ వస్తుంది, సో పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది. సో ఇవి ఎక్కడికి వెళ్ళినా ఇలాంటివి ఏవైనా సరే మనకు స్కిన్ ప్రాబ్లం ఉంది, డ్రై అయిపోతుంది స్కిన్ అంతా, సో మరీ ఎక్కువ ఖర్చు పెట్టలేమన్నప్పుడు ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇది మాత్రం నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నానండి, ఎందుకంటే నాకు చాలా ఆడ్గా ఉండేది, నాకే చూస్తుంటే ఏదోలా అనిపించేది, కానీ ఇప్పుడు బాగా అయిపోయింది కేవలం దీని వల్లనే. ఇక్కడ మాత్రం నేను ఎలాంటి క్రీములు డాక్టర్ గారి దగ్గర తీసుకోలేదు, ఇది మాత్రమే వాడాను. ఇక లిప్కి అనేది బిఫోర్ లిప్స్టిక్ పెట్టేటప్పుడు ఇది అప్లై చేసిన తర్వాత లిప్స్టిక్ పెడతాను. సో చెప్పాను కదండి పిగ్మెంటేషన్కు మనం ఎలా కేర్ తీసుకోవాలి. ఇక ఎవరైనా సరే ఎండకి వెళ్తే కంపల్సరీ స్కార్ఫ్ చుట్టుకొనే వెళ్తారు, లేదా గొడుగు పెట్టుకొని వెళ్తారు, కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక ఇలాంటివి ఏవైనా సన్ను మనకు అలర్జీ వచ్చి స్కిన్ అంతా అక్కడ మచ్చలాగా స్కిన్ లేయర్ లాగా ఊడిపోతుంటే ఇది అప్లై చేసేసుకుంటే తగ్గిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుందా అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.